హాయ్ అండి. ఈరోజు సాయంత్రం ఐదు అవుతుంది. ఏదో ఒకటి తినాలని అనిపిస్తుంది. అందుకనే పాయసం చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్న తర్వాత పాలు నీళ్లు కలుపుకొని బాగా మరిగించుకోవాలి. పక్కనే కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని జీడిపప్పుని వేగించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ పాయసం ఎంతమందికి ఫేవరెటో కామెంట్ కూడా చేయండి. ఇవి బాగా వేపుకోవాలి. బాగా ఏ వేగేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇది మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు పక్కకి తీసుకుందాం. అలానే అన్నీ పక్కకు తీసుకున్న తర్వాత ఇదే కళాయిలో కొంచెం సేమియా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ సేమియా ఎంతమందికి ఇష్టం లేదో అది కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఇది బాగా వేగినప్పుడు, ఇది సేమియా బాగా వేగేలోపు పాలు కూడా బాగా మరిగిపోయాయి. ఇప్పుడు సేమియాని పాలల్లో వేసుకుందాం. పాలల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ముందుగానే షుగర్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో రెండు యాలకులు కూడా వేసుకున్నాను. ఒక కప్పు వేసుకోవాలి షుగరు. పంచదార కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిసిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చేసేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా వస్తూనే ఉంటాయి. చాలా వేడిగా ఉందండి, చల్లారబెడుతున్నాను. ఈ రోజుకి ఇదే వీడియో అండి. బాయ్.